No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా 1కి 2 సార్లు జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్న పిల్లలు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించినవిగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. మొత్తం 7 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 7 పిల్లలు కూడా ఒరిజినల్ పెరువియన్ పుంజు, భీమవరం జాతి, రిచ్వాటం కలిగిన పెట్టలకు వచ్చిన అవుట్పుట్గా చెప్తున్నారండి. మొత్తం 7 పిల్లలు కూడా 2 టాప్ క్వాలిటీకి సంబంధించినగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూడొచ్చు, వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. పిల్లలు మాత్రం అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. ఫుల్ డబుల్ బాడీలో వచ్చే పిల్లలు, మంచి వాటాలు కలిగిన పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అలాగే 7 పిల్లలు ఉన్నాయండి. ఈ 7 పిల్లల యొక్క వయసులు చూసుకున్నట్లయితే 3 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వీటి యొక్క వయసులు వచ్చేసి 3 నెలలుగా చెప్తున్నారు. అన్నీ కూడా 2 టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. పల్నాడు జిల్లా సత్తెనపల్లి రోషన్ జాతి కొల్ల ఫామ్స్ సంబంధించిన కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఇవి మొత్తం కూడా roshanfarms అండి. అలాగే ఈ 7 పిల్లల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే బల్క్ సేల్గా చెప్తున్నారండి. 7 పిల్లలు కూడా బల్క్ సేల్గా చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలుగా చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలుగా చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటున్నారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అనేది అడిగి తెలుసుకోవచ్చు. బ్రదర్ పేరు వచ్చేసి perubaji గారు అండి. roshanfarms నుండి perubaji గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి కావాలి తీసుకోవాలనుకుంటున్న వారు మాత్రం టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.